శ్రోతలు, ఈరోజు మన పాఠం దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండు నుండి పంతొమ్మిదో వచనం వరకు. సావధానంగా వినండి. దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. తన పాపాలు, తన జాతి పాపాలు ఒప్పుకుంటున్నాడు. అంటున్నాడు, దేవా, నా ప్రజలైన ఇశ్రాయేలీయులందరూ నీ ధర్మశాస్త్రమును అతిక్రమించి నీ మాట వినక తిరుగుబాటు చేశారు. మేము పాపము చేశాము గనుక నీ దాసుడైన మోషే ధర్మశాస్త్రమందు శపిస్తాను అని ప్రమాణము చేసినట్లే ఆ శాపమును మాపై కుమ్మరించావు. యెరూషలేములో జరిగిన కీడు మరి ఏ దేశములోనూ జరగలేదు. ఆయన మా మీదికి, మాకు ఏలికలుగా ఉండే మా న్యాయాధిపతుల మీదికి ఇంత గొప్ప కీడు రప్పించి తాను చెప్పిన మాటలు నెరవేర్చాడు. మోషే ధర్మశాస్త్రమందు రాసిన కీడంతా మాకు సంభవించినా మేము మా చెడు నడవడి మానలేదు. నీ సత్యముననుసరించి బుద్ధి తెచ్చుకొనున్నట్లు మా దేవుడైన యెహోవాతో సమాధానపడలేదు. మేము మా దేవుడైన యెహోవా మాట వినలేదు. గనుక ఆయన తన సమస్త కార్యముల విషయమై న్యాయస్థుడై ఉండి సమయము కనిపెట్టి ఈ కీడు మా మీదికి రాజేశాడు. ప్రియశ్రోతలు, ఇది దానియేలు ప్రార్థన. దానియేలు దేవుని మంచితనాన్ని, తన ప్రజల చెడుతనాన్ని ఇంతవరకు చెబుతూ వచ్చాడు. దేవుని నీతిని కొనియాడాడు. తన ప్రజల పాపానికి సిగ్గుపడుతున్నాడు. దేవుని ఆజ్ఞలను మీరినందుకు ఈ జాతి చెల్లాచెదరైపోయింది. ఈ శిక్ష తమకు తగిందే. తమను చెరలోకి పంపింది ఆయనే. ఈ శిక్ష న్యాయసమ్మతమే. దేవుడు న్యాయంగానే తీర్పు తీర్చాడు. తామే అన్యాయస్తులు, అవిధేయులు, అవినీతిపరులు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? దేవుని సన్నిధిలో ఎవరూ తమ పాపాలను కప్పిపుచ్చుకోజాలరు. ఆయన కన్నులకు మరుగైనది ఏదీ లేదు. సాకులు చెప్పకూడదు. ప్రభువా, నీకు తెలుసుగదా, నేను బలహీనుణ్ణి, నా పరిస్థితులను బట్టి ఒత్తిడికి లోనై అలా చేశాను, ఇలా చేశాను అంటూ దేవుని ఎదుట మాట్లాడవద్దు. దేవుని మీద నింద వేయవద్దు. దేవుడు ఎన్నటికీ తప్పు చేయడు. నీదే తప్పు. దేవుడు కఠినుడా? నీ పట్ల దేవుడు అన్యాయం చేశాడా? ప్రియ శ్రోతలారా, గమనించాలి. చేసుకున్న వారికి చేసుకున్నంత. దేవుని సన్నిధిలో పాపాలను ఒప్పుకోవాలి. పాపాలు దాచిపెట్టే విఫల ప్రయత్నం చేయకండి. దేవునికి నీవు తీర్పు తీరుస్తావా? అది గొప్ప అపచారం, పాపం. దేవుడు నిష్పాక్షికంగా తీర్పు తీరుస్తాడు. ఆయన మనుష్యుని ఆంతర్యము ఎరిగినవాడు.
ప్రార్థనలో దానియేలు వైఖరి చూడండి. అలాంటి వైఖరి మనకుండాలి. దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు, నిన్ను మరువడు. నీ నిజస్థితిని నీవు ఒప్పుకొని ఆయన కనికరాన్ని, కృపను అభ్యర్థించు. ఆయన కరుణాసంపన్నుడు. సాకులు మిషలు దేవుని ఎదట పనిచేయవని గుర్తించండి. దానియేలు ప్రార్థిస్తూ అంటున్నాడు, ప్రభూ మా దేవా, నీవు నీ బాహుబలము వలన నీ జనమును ఈజిప్టులో నుండి రప్పించుట వలన ఇప్పటి వరకు నీ నామమునకు ఘనత తెచ్చుకున్నావు. మేమైతే పాపము చేసి చెడు నడతలు నడిచిన వారము. ప్రభూ, మా పాపములను బట్టి, మా పితరుల దోషమును బట్టి యెరూషలేము నీ జనుల చుట్టూ ఉన్న సకల ప్రజల ఎదట నిందాస్పదమైనది. యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతము. ఆ పట్టణము మీదికి వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగనిమ్మని నీ నీతి కార్యములన్నిటిని బట్టి విజ్ఞాపనము చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మా దేవా, దీనిని బట్టి నీ దాసుడు చేసే ప్రార్థనలను విజ్ఞాపనలను ఆలకించి నీ చిత్తానుసారముగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలము మీదికి నీ ముఖప్రకాశమును రానియ్యి. నీ గొప్ప కనికరములను బట్టే మేము నిన్ను ప్రార్థిస్తున్నాము గాని మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిలో నిలువబడి ప్రార్థించటం లేదు. మా దేవా, చెవియొగ్గి ఆలకించు. నీ కన్నులు తెరచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణము మీదికి వచ్చిన నాశనమును, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించి చూడు. ఇది దానియేలు మనవి, విజ్ఞాపన. ఈజిప్టులో నుండి దేవుడు తన పితరులను ఎలా విడుదల చేసి నడిపించాడు? ఇదంతా దేవుడు తన నీతిని బట్టి చేశాడు గాని మా స్వనీతిని బట్టి కాదు అని దానియేలు ఒప్పుకుంటున్నాడు. నిర్గమకాండం రెండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలీయులను చూచాడు, వారి యందు లక్ష్యముంచాడు. వారి మూలుగు దేవునికి వినపడింది. ఆపత్కాలమందు ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. దేవుడు వారిని కనికరించాడు. ఇప్పుడు దానియేలు దేవుణ్ణి వేడుకుంటూ అంటున్నాడు, దేవా, నీ నీతిమత్వమును బట్టి తిరిగి నీ ప్రజలను విమోచించు. దేవుడు తన కనికరమును మన పట్ల విస్తరింపజేస్తే ఆయన నీతిమంతుడని మనమాయనను స్తుతిస్తాము, మహిమపరుస్తాము.
మన పాప రుణాన్ని యేసుక్రీస్తు పూర్తిగా చెల్లించాడు. మన పాపానికి రావలసిన శిక్ష యావత్తూ ఆయనే భరించాడు. రోమా మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం, క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచాడు. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చేవాడు అయి ఉండుటకు ఆయన అలా చేశాడు. దానియేలు వేడుకోలు పంతొమ్మిదో వచనంలో ఉంది. ప్రభూ ఆలకించు, ప్రభూ క్షమించు, ప్రభూ ఆలస్యము చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగించు. నా దేవా, ఈ పట్టణము ఈ జనము నీ పేరు పెట్టబడినవే, నీ ఘనతను బట్టే నా ప్రార్థన విను. చూచారా శ్రోతలు, దానియేలు ప్రార్థన బలము గలది, మనఃపూర్వకమైనది. దేవుడు ఏమై ఉన్నాడో దానిని బట్టి, దేవుని వాగ్దానాన్ని బట్టి దానియేలు వేడుకుంటున్నాడు. ఇశ్రాయేలు ఒక జాతిగా ఏ ఒక్క మంచి పని చేసి ఉండలేదు. దేవా, నేనెంత మంచివాణ్ణి కాబట్టి నాకు సాయం చెయ్యి అని దానియేలు అడగటం లేదు. దేవా, నీ కృపా కనికరమును బట్టి మమ్ములను కాపాడు అని మాత్రమే వేడుకుంటున్నాడు. శ్రోతలు, ఇశ్రాయేలు అన్నప్పుడు పన్నెండు గోత్రాలకు వర్తిస్తుంది. అపొస్తల కార్యములు పదమూడో అధ్యాయం పదహారో వచనంలో పౌలు మాట్లాడుతూ అన్నాడు, ఇశ్రాయేలీయులారా, దేవునికి భయపడేవారలారా, ఇశ్రాయేలీయులు అనే ఈ ప్రజలను దేవుడు ఏర్పరచుకున్నాడు. మన పితరులను ఆయన ఆ విధంగా ఏర్పరచుకున్నాడు. ఈజిప్టు దేశమందు వారిని హెచ్చించాడు. తన భుజబలము చేత వారిని అక్కడి నుండి రప్పించాడు. అరణ్యములో వారి చేష్టలను సహించాడు. దేవుడు తన ప్రజలను దీవిస్తాడు, గాని వారు విధేయులవ్వాలి. లేకపోతే శాపం తగులుతుంది. దీవెన లేక శాపం వారి విధేయత మీదనే ఆధారపడి ఉంది. విధేయులకు ఆశీర్వాదం, తిరుగుబాటుదారులపై శాపం. దేవుడు అబద్ధమాడనేరడు. అందుచేత ఆయన చెప్పినట్లే విధేయులను సన్మానిస్తాడు, అవిధేయులను శిక్షిస్తాడు. ఆయన నియమం తప్పక నెరవేరుతుంది. దేవుని ప్రజలు పాపము చేసినా దానిని ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు. పశ్చాత్తాపము చెంది అక్రమము నుండి తొలగాలి, సత్యాన్ని గ్రహించాలి, సత్యానికి విధేయులవ్వాలి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై ఆరో వచనం వరకు, సత్యమును మీరు గ్రహిస్తారు, సత్యము మిమ్ములను స్వతంత్రులనుగా చేస్తుంది. పాపము చేసే ప్రతివాడు పాపమునకు దాసుడు. కుమారుడు మిమ్ములను స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారు.
రోమాపత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనం, సువార్తను గూర్చి నేను సిగ్గుపడను, నమ్మే ప్రతివానికి, యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా అది రక్షణ కలిగించే దేవుని శక్తి. ఇశ్రాయేలీయులు చెరలో ఉన్నారు, అయినా వారు దేవుని ప్రజలే. దేవుడు వారిని విడువలేదు, ఎడబాయలేదు. దేవుడు వారితో చేసుకున్న నిబంధన ఎన్నటికీ వీగిపోదు. వారు పశ్చాత్తప్తులవుతారు, తిరిగి దేవునికి సంపూర్ణంగా విధేయులవుతారు. రోమాపత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమయ్యే వరకు ఇశ్రాయేలుకు కఠిన మనస్సు కొంతమట్టుకు కలిగింది. వారు ప్రవేశించునప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగిస్తాడు. నేను వారి పాపమును పరిహరించినప్పుడు నా వలన వారికి కలిగే నిబంధన ఇదే అని వ్రాయబడినట్లు ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడతారు. సువార్త విషయమైతే వారు మిమ్మును బట్టి శత్రువులు గాని, ఏర్పాటు విషయమైతే పితరులను బట్టి ప్రియులై ఉన్నారు. దేవుడు తన కృపావరముల విషయములోనూ పిలుపు విషయములోనూ పశ్చాత్తాపపడడు. శ్రోతలు వింటున్నారా? దానియేలు తన ప్రార్థనలో దేవుణ్ణి వేడుకున్న అంశాలు జాతిపరంగా ఎంతో ప్రాముఖ్యమైనవి. దేవా, నీ కోపాన్ని ఉగ్రతను యెరూషలేము నుండి సీయోను నుండి ఉపసంహరించుకో. యెహోవా, నా ప్రార్థన ఆలకించు, నా విజ్ఞాపన విను. నీ పరిశుద్ధ స్థలముపై నీ ముఖకాంతి ప్రసరింపచెయ్యి. చెవియొగ్గి నా మొర ఆలకించు. దేవా, నీ కన్నులు తెరువు, నాశనమైన నీ పట్టణ శిథిలాలను చూడు. మా పాపాలు క్షమించు, ఆలస్యము చేయక చెవియొగ్గు, చిత్తగించు. మా శ్రోతలు గమనించాలి, ఈ భూమిపై దేవుడు తన రాజధానిగా ఏర్పరచుకుని తన పేరు పెట్టిన స్థలం యెరూషలేము. యెహెజ్కేలు నలభై ఎనిమిదో అధ్యాయమంతా ఈ యెరూషలేము వర్ణనే. జెకర్యా పద్నాలుగో అధ్యాయంలోని వర్ణన అంతా ఈ అందాల నగరమైన పవిత్ర యెరూషలేమును గురించే. కీర్తనలు రెండు వచనం ఆరు. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేశాను అన్నాడు దేవుడు. అన్యుల మధ్య ఈ నగరం నిందాస్పదమైంది. ప్రియ శ్రోతలారా, వింటున్నారా? దానియేలు దేవుని వాక్యం జీవితకాలమంతా ధ్యానించిన బైబిలు విద్యార్థి. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా పఠించేవారికి దేవుడు తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తాడు. వాక్య పఠన ద్వారా మనం దేవుని చిత్తాన్ని గ్రహించగలుగుతాము. ప్రవక్త అయిన యిర్మీయా గ్రంథం చదువుతూ ఉండగా ప్రార్థన చెయ్యాలనే ప్రేరణ దానియేలుకు కలిగింది.
అప్పుడు దేవుడు దానియేలుకు ప్రవచన ప్రత్యక్షం అనుగ్రహించాడు. యిర్మీయా గ్రంథంలో డెబ్భై సంవత్సరాల మర్మం దానియేలు దృష్టిని ఆకర్షించింది. చిన్నప్పటి నుండి దానియేలు లేఖనాలను పరిశోధించేవాడు. విశేషించి యిర్మీయా ప్రవచనాలంటే దానియేలుకు విశేషాసక్తి. యిర్మీయా గ్రంథంలోని మర్మం డెబ్భై వారాలను గురించినది. దీని వివరణ మనం రాబోయే పాఠాలలో నేర్చుకుంటాము. దర్శనాలు చూడగానే దానియేలు శారీరకంగా అట్టిట్టయిపోయాడు. ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో అతనికి గాఢ నిద్ర పట్టింది. పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా గాఢ నిద్ర పొందాడు. ఆదాము గాఢ నిద్ర నుండి లేచి హవ్వను చూచాడు. అబ్రాహాముకు గాఢ నిద్ర పట్టినప్పుడే దేవుడు దర్శనమిచ్చాడు. సౌలు అతని సైన్యము గాఢనిద్రలో ఉండగా దావీదు చేతికి సౌలు చిక్కాడు. యెషయా ఇరవై తొమ్మిదో అధ్యాయం పదో వచనం, యెహోవా మీ మీద గాఢ నిద్రాత్మను కృమ్మరించాడు. అపొస్తల కార్యములు ఇరవయో అధ్యాయం తొమ్మిదో వచనం, ఐతుకు అనే యువకుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగిస్తూ ఉండగా నిద్రాభారము వలన జోగి మూడో అంతస్తు నుండి క్రిందపడి చనిపోయిన వాడై ఎత్తబడగా పౌలు అతణ్ణి బ్రతికించాడు. యోబు స్నేహితుడైన ఎలీఫజుకు వచ్చిన దర్శనం గాఢ నిద్ర మనుష్యులకు వచ్చే సమయంలో రాత్రి కలల వలన పుట్టే తలంపులలో అది కలిగింది. సోదరీ సోదరులారా, ప్రవక్తలు ఎందుకు సాంకేతిక భాషలో మాట్లాడారు? రహస్య భాష మాట్లాడాల్సిన అవసరమేమొచ్చింది? ఏలియా, యెహెజ్కేలు, బాప్తిస్మకుడైన యోహాను మొదలైన వారి వ్యక్తిత్వాలు మనకు విలక్షణంగా కనిపిస్తాయి. ఈ ప్రవక్తలు దేవుడేమి చెబితే అదే చెప్పారు. ప్రవక్తలు దేవుని సాధనాలు, దేవుని నోటి బోరలు. వారి మాటలు చర్యలు దేవుడు వారి చేత చెప్పించినవి, చేయించినవి. వీరి మాటలు కఠినం, వీరి చర్యలు మార్మికం. ప్రవక్త మాటలే కాదు, అతని జీవితమే ఒక సందేశం. ప్రవక్త వ్యక్తిగత జీవితం ద్వారా కూడా దేవుడు మాట్లాడాడు. యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఇదిగో నేను యెహోవా నాకిచ్చిన పిల్లలు సీయోను కొండమీద నివసించే సైన్యములకు అధిపతి అయిన యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నాము.
మీకు జ్ఞాపకముందా? యెషయా గ్రంథం ఏడో అధ్యాయం మూడో వచనంలో ప్రవక్త తన కుమారునికి షెయార్యాషూబు అనే సాంకేతిక నామకరణం చేశాడు. అలాగే దేవుడు హోషియాకు ఆజ్ఞాపించి ఒక విశ్వాసఘాతకి అయిన కొలటను పెళ్లాడమన్నాడు. ఇది సాంకేతిక చర్య. ఇశ్రాయేలు విశ్వాసహీనురాలైన భార్యకు పోల్చబడింది. హోషియా భార్యను అతని పిల్లలను చూస్తే చాలు, ప్రజలకు దేవుని సందేశమేదో తెలిసిపోయింది. యెహెజ్కేలు భార్య చక్కనిది, ఆమె యెరూషలేము నగరానికి పోల్చబడింది. యెరూషలేము నాశనమైంది, ఏడవవద్దు. అలాగే నీ అందమైన భార్య చనిపోతుంది, నీవు ఏడవకూడదు అంటూ దేవుడు ప్రవక్త ద్వారా సాంకేతిక భాషలో మాట్లాడాడు. నడివీధిలో యిర్మీయా కూజాను బద్దలు కొట్టి ఇలాగే యెరూషలేము చిన్నాభిన్నమైపోతుంది అనే సంకేతాన్ని క్రియారూపకంగా చూపాడు. కలలు దర్శనాలు కలిగినప్పుడు దేవుడు తన ప్రవక్తల ద్వారా వాటి అర్థం కూడా చెప్పాడు. ప్రవచనాలను గురించిన ఊహపోహలు బోధించకూడదు. ప్రకటన గ్రంథమందలి మృగాలు, జీవులు, పాత్రలు, బూరలు ఇవన్నీ సంకేతాలు. అలాగే దానియేలు గ్రంథంలోని జంతువులు, కొమ్ములు వీటికి అనేక రకాల వివరణలు ప్రచారంలో ఉన్నాయి. అయితే అసలైన సందేశాన్ని వివరణల్లో సవరణల్లో పోగొట్టుకోకూడదు. యేసు ప్రభువుదే అంతిమ విజయం. చీకటి శక్తులన్నీ గతిస్తాయి. యేసుక్రీస్తు వచ్చి రాజ్యం స్థాపిస్తాడు. ఇది ముఖ్య సందేశం. గొప్ప యుద్ధం జరుగుతుంది. శ్రమలు హింసలు వస్తాయి. అయినా దేవుని ప్రజలదే విజయం. యేసుక్రీస్తుతో కలిసి ఆయన ప్రజలు రాజ్యమేలుతారు. యెహెజ్కేలు గ్రంథంలో సంకేతాలు మరీ విచిత్రమైనవి. పక్షులు, జంతువులు, చెట్లు. ముఖ్య సందేశమేదో ప్రవక్తలు స్పష్టం చేశారు. ఈ ప్రవచనాలలో దేవుని జ్ఞానం మనం చూడగలం. ప్రవచనాలు కొన్ని అప్పుడే నెరవేరినా కొన్ని మాత్రం నిత్య భవిష్యత్తు వైపు చూపుతాయి. కాలం నుండి నిత్యత్వం వరకు ప్రవచన సరళ రేఖ గీయబడి ఉంది. ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందినవే. అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకొనున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవి, మన సంతతి వారివి అవుతాయి. సరే, ఈ పాఠం ముగింపులో దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం మరోసారి మా శ్రోతల దృష్టికి తేగోరుతాము. దానియేలు ప్రార్థిస్తున్నాడు, ప్రభూ ఆలకించు, క్షమించు, ఆలస్యము చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగించు.
ఈ పట్టణానికి ఈ జనానికి నీ పేరే పెట్టబడింది గదా. నీ ఘనతను బట్టి నా ప్రార్థన విను. శ్రోతలు, దానియేలు దేవుని కనికరాన్ని కోరుతున్నాడు. తన ప్రజలలో ఏ మంచితనమూ లేదు, నిజం. దేవుని కనికరమే మనకు చాలు. మన పాపాలను బట్టి దేవుడు మనల్ని నిరాకరిస్తే మన గతేం కాను? మనల్ని క్షమించి దేవుడు సహాయం చేస్తున్నాడంటే దేవునికి స్తుతి. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.